మిలాద్ ఉన్ నబీ పర్వదినాన్ని పురస్కరించుకుని రాయదుర్గం పట్టణంలోని ఆత్మకూరు వీధిలో ఉన్న మస్జిదే అహ్మద్ రజా వద్ద మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం నుండి ముస్లిం యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఆపదలో ఉన్న వారికి రక్తం ఎంతో అవసరం ఉంటుందని దాతలు ముందుకు వచ్చి రక్తదానం చేయడంపై ముస్లిం మత పెద్దలు పలువురు సంతోషం వ్యక్తం చేశారు. రక్తదానం చేసిన దాతలను అభినందించారు.
గ్రూపులు, అన్ని గ్రూపులు అట్లా సీరియల్గా పెట్టేసి ఫోటో పెడతారు.
ಈ ಕಡೆ, ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಲಾಸ್ಟ್.
तीन सौ में सौ एक ग्रुप में नहीं देने वाले हैं तो कौन आ सकते हैं?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.